ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని హాస్టల్ డైలీ వేజ్ వర్కర్స్ సమస్యలను పరిష్కరించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు మచ్చా వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. హాస్టల్ డైలీ వేజ్ వర్కర్ సమస్యలను పరిష్కరించాలని గత మూడు రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మెకు సిపిఎం సంపూర్ణ మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా మచ్చా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పిఎంహెచ్ హాస్టల్స్లో అవుట్ సోర్సింగ్గా పనిచేస్తున్న కార్మికులకు సక్రమంగా జీతాలు ఇవ్వకపోవడం చాలా ఇబ్బంది పడుతున్నారని, వారికి ప్రతి నెల సక్రమంగా జీతాలు చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. జీవో నెంబర్ అరవై ప్రకారం పదిహేను వేల ఆరు వందల రూపాయలు జీతం చెల్లించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నూతనంగా ఏర్పాటైన ప్రభుత్వం కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం చేసే పోరాటాలకు సిపిఎం సంపూర్ణ మద్దతు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎంబి నర్సారెడ్డి, పట్టణ కార్యదర్శి గడ్డన్ స్వామి, కార్యదర్శి వర్గ సభ్యులు బండారు శరత్ బాబు, వై వెంకట రామారావు తదితరులు పాల్గొన్నారు.